హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the my show. September 5th రిలీజ్కి రెడీ అవుతున్న Mirai సినిమా గురించి ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. రిలీజ్ అయిన టీజర్ కానివ్వండి, సాంగ్ కానివ్వండి, యూట్యూబ్లో అయితే ట్రెండింగ్లో ఉంది. సినిమాపై కూడా భారీ అంచనాలు ఉన్నాయి ఇండియా వైడ్. ఎందుకంటే సినిమాలో యాక్ట్ చేస్తున్న teja Sajja గారు రీసెంట్గానే Hanuman మూవీతో 300 కోట్ల క్లబ్లో చేరారు. ఒక్కసారిగా ఇండియా వైడ్ సంచలనం అయ్యారైనా పెద్ద పెద్ద హీరోలకే 300 కోట్లు అనేది ఆల్మోస్ట్ చాలా కష్టమైన టార్గెట్ అని చెప్పాలి. బట్ ఈయన ఒక్క సినిమాతో, చిన్న సినిమాతో, 30 కోట్లతో తీసిన సినిమాతో 300 కోట్లను కలెక్ట్ చేసి ఇండియా వైడ్ కూడా తన వైబ్ అయితే తెచ్చుకున్నారు. మరి అలాంటి యాక్టర్ యాక్ట్ చేస్తున్న ఈ Mirai సినిమా కూడా ఏదో కమర్షియల్ ఎంటర్టైనర్ కాదు, ఇది రొటీన్ లవ్ స్టోరీ కూడా కాదు. టీజర్స్ చూస్తేనే క్లియర్గా అర్థమవుతుంది ఇది ఒక డిఫరెంట్ మూవీ అని. టీజర్లో చెప్పిన డైలాగులు కానివ్వండి, జరగబోయేది మారణ హోమం, శిథిలం కాబోతుంది అశోకుడి ఆశయం. అసలు ఏం మారణ హోమం జరగబోతుంది, అశోకుడి ఆశయం ఏంటి, అది ఎందుకు శిథిలం అవుతుంది, కలియుగంలో పుట్టిన ఏ శక్తి కూడా దాన్ని ఆపలేరు అంటున్నారు. చూసారా, చూస్తుంటేనే సినిమాపై ఎంత క్యూరియాసిటీ పెరిగిపోయిందో. అసలు ఆ స్టోరీ ఏంటి, ఏ ఉండబోతుంది, ఆ విఎఫ్ఎక్స్ ఏంటి, నాకైతే చాలా క్యూరియాసిటీగా ఉంది సినిమా ఎలా ఉండబోతుందని. వీడియో ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు అయితే నచ్చుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మామ, చేయండి, ఫస్ట్ లైక్ చేయండి. చేశారా? ఓకే. మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అశోకుడి గురించి, గ్రంథాల గురించి చిన్న బ్రీఫ్గా ఒక చిన్న స్టోరీ అయితే చెప్తాను. అశోక చక్రవర్తి కళింగ యుద్ధం తరువాత పశ్చాత్తాపంతో మానవాళికి అపూర్వమైన జ్ఞానాన్ని ఇచ్చే 9 పవిత్ర గ్రంథాలను సృష్టించారు. ఈ ఆధునిక శాస్త్రాలు మానవుడిని దైవ సమానంగా మార్చే శక్తిని అయితే ఇవ్వగలవు. అలాగే ఈ గ్రంథాలను కాపాడడానికి తరతరాలుగా కూడా 9 మంది యోధులను కూడా నియమిస్తుంటారు. ప్రతి యోధుడు తన తర్వాత వారసుని అయితే ఎంపిక చేస్తాడు. అలాగే ఎల్లప్పుడూ కూడా ఈ చీకటి శక్తులు ఏవైతే ఉంటాయో ఆ గ్రంథాలను చేజిక్కించుకోవడం కోసం ప్రయత్నిస్తూ ఉంటాయి. అయితే ఈ కథలో manchu manoj ద్వారా ఈ దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ 9 గ్రంథాలను కూడా దక్కించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అలాగే మన teja Sajja గారి యోధుడి రూపంలో ఎంట్రీ ఇచ్చి వాటి నుంచి, ఆ దుష్ట శక్తుల నుంచి ఈ గ్రంథాలని కాపాడడం కోసం వాటితో అయితే యుద్ధం చేస్తూ ఉంటాడు. కాకపోతే తనకి కూడా ఫాస్ట్లో ఒక గతం అయితే ఉంటుంది. ఆ గతం వల్ల తను ఈ శక్తులను తీసుకోలేకపోతున్నాడు అని క్లియర్గా అర్థమవుతుంది ట్రైలర్ చూస్తే. దానికి తోడు తనను తాను ఆత్మపరిశీలన చేసుకుంటే తన ఆ శక్తిని గ్రహించగలడని క్లియర్గా ట్రైలర్లోనే చెప్పారు. ఈ స్టోరీ వచ్చేసి చైనా జపాన్ సరిహద్దులోని ప్రాచీన ప్రాంతాలలో చాలా సూక్ష్మమైన నేపథ్యంలో జరుగుతుందని చాలా క్లియర్గా అర్థమవుతుంది ట్రైలర్. సినిమా థీమ్ కూడా ఒక మంచికి చెడుకు జరిగే యుద్ధంలాగా చాలా ప్రాపర్గా టీజర్లోనే చూపించారు. ఇంకా ట్రైలర్ రిలీజ్ అవ్వాలి, మరి ఇంకా రిలీజ్ చేయలేదు, చేస్తారనుకుంటా బహుశా. ఇంకా ట్రైలర్ చూసాకైతే కంప్లీట్గా ఒక ఐడియాగా అయితే రావచ్చు. అలాగే టీజర్లో చూపించిన ఆ విఎఫ్ఎక్స్ వర్క్స్ కానివ్వండి, ఆ యాక్షన్ ఎపిసోడ్స్ కానివ్వండి, చిన్న టీజర్లోనే అంత బాగా చూపించారండి. సినిమాలో ఇంకా ఎంత ఉందో ఏముందో నాకైతే అదిరిపోతుందని అనిపిస్తుంది. మీ ఒపీనియన్ కామెంట్లో చెప్పండి. టీజర్ చూసారా మీరు? చూస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి, ఖచ్చితంగా చెప్పండి. ముఖ్యంగా teja Sajja గారు ఈ సినిమా కనుక హిట్ అయితే, Hanuman లాంటి సినిమా తర్వాత teja Sajja గారు తీస్తున్న సినిమా కావడంతో ఇండియా వైడ్ కూడా ఈ సినిమా కనుక నిజంగా బాగుండి, స్టోరీ కనుక బాగుండి హిట్ అయితే ఆ విఎఫ్ఎక్స్ బాగుండి, యాక్షన్ సీన్స్ బాగుండి, ఒక డిఫరెంట్ స్టోరీతో వచ్చి ఈ సినిమా కనుక హిట్ అయితే teja sajja గారు మళ్ళీ కూడా ఇండియా వైడ్ కూడా ఒక సంచలనం సృష్టిస్తారు. ఖచ్చితంగా సినిమా మళ్ళీ 300 కోట్ల పైగానే కలెక్ట్ చేస్తుంది యాజ్ it is. ఎందుకంటే హిందీలో కూడా ఆయనకు ప్రజెంట్ మార్కెట్ ఉంది. Hanuman సినిమాతో ఆ మార్కెట్ని అయితే క్రియేట్ చేసుకున్నారు. తెలుగులో ఉంది, ఎలాగా ఉంది, ఆల్ లాంగ్వేజెస్లో సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి స్టోరీలో ఏమాత్రం దమ్మున్నా ఖచ్చితంగా 300 crores above 500 క్రోర్స్కి వెళ్ళి ఆశ్చర్యపోవసరం లేదు పాన్ ఇండియా మూవీ, ఎందుకంటే ఆ స్టోరీ అలా ఉంది. ఇకపోతే ఆ డైరెక్టర్ గురించి చెప్పాలి, karthik gattamneni. ఈయన ఎక్కువ సినిమాలు అయితే తీయలేదు కానీ సినిమాటోగ్రాఫర్ కింద చాలా సినిమాలు చేశారు. ఆయన పనితనం మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ సినిమాకి ఆయనే ఎడిటింగ్, ఆయనే డైరెక్టర్ కూడా మొత్తం మిరాయి సినిమాకి. ఈయన తీసిన ఈగల్ సినిమా మాత్రం బాగుంటుంది. అంటే బ్యాక్ డ్రాప్ కానివ్వండి, సినిమా తీసిన స్టోరీ పెద్దగా ఏం లేదు కానీ సినిమా తీసిన విధానం మాత్రం ఖచ్చితంగా లైక్ అయింది. సో బెటర్ తీయాలనే చూస్తారు కదా next time. So Mirai story కూడా అది కమర్షియల్ సినిమా కాదు కాబట్టి ఖచ్చితంగా బాగానే తీశారనిపించింది. ఇంకా మెయిన్ యాక్టర్స్ చాలా మందే ఉన్నారు. సినిమాకి రిలీజ్ అయిన సాంగ్స్ బాగున్నాయి. ఇలా ఇవన్నీ కూడా సినిమాపై అయితే భారీ అంచనాలు అయితే పెంచాయి. సెప్టెంబర్ 5th release అవుతుంది. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.